ఈరోజు ఎంతో శక్తివంతమైనరోజు ఆగస్టు 1వ తేదీ. కన్యారాశి వారికి ఊహించని మార్పులు, 2 ముఖ్యమైన సమస్యల నుండి బయటపడబోతూ ఉన్నారు. ఈ రోజు నుండి కూడా కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రపు 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రపు 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారండి. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని పిలుస్తారు. జ్యోతిష శాస్త్రం అయితే ఈ విధంగా కన్యారాశి వారి గురించి చెబుతుందండి. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎక్కువగా పొడవుగా కాకుండా, ఎక్కువగా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా పూర్తిగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. దేనిని కూడా వీరు అంత సులభముగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. వీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారో ఆ పరిస్థితుల నుండి మీరు పూర్తి విముక్తి పొందుతారు. మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కే కాలం రాబోతూ ఉంది. ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి సమయం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులను బుద్ధి బలంతో చక్కగా పూర్తి చేయగలుగుతారండి. ఇష్ట దైవారాధన శుభప్రదం. మంచి శుభకాలం నడుస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల యొక్క సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థికంగా కూడా మీకు మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది.
కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు మీరు వినియోగించండి. ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఒక వార్త మీ యొక్క ఆనందాన్ని కూడా రెట్టింపు చేస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. కన్యా రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్నింటిలో కూడా ఈ సమయంలో చాలా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కొన్ని విషయాల్లో కూడా వీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి వారికి గురుడు భాగ్యస్థానంలో సంచరించడం చేత వీరికి చాలా బాగుంటుందనే చెప్పాలి. శని 6వ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు 7వ స్థానము, కేతు 1వ స్థానం నుండి సంచారం చేయడం వలన కన్యారాశి వారికి కొత్త ఏడాది చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. అయితే అన్ని విషయాల్లో కూడా వీరు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆర్థిక పరంగా మీకు చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల మార్పు కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు అనేవి మీకు తరచుగా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నివారించడం చేత మీకు ఈ సమయం చాలా శుభకరమైన ఫలితాలు అయితే చూడబోతూ ఉన్నారు. ఈ కొత్త ఏడాది మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవ అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కాలంలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని కూడా మీరు పొందబోతూ ఉన్నారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలను పొందుతారు. కొన్ని సమస్యలకు మీకు పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారి కొత్త ఏడాదిలో విద్యాపరంగా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు చేసే అధ్యయనం నుండి అద్భుతమైన ప్రగతి కూడా సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగంలో ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణా కార్యక్రమాల్లో నైపుణ్యాలను పెంచుకునేందుకు మీరు పూర్తిగా ప్రయత్నం చేస్తారు. శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి కెరియర్ పరంగా చాలా సానుకూలమైన ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారండి. ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వచ్చినట్లయితే దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం చాలా అనుకూలంగా కూడా మీకు ఉండబోతూ ఉంది.
పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ శ్రద్ధతో వ్యవహరిస్తే మీకు మేలు. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయిని చేరుకునేందుకు మీకు అవకాశాలు అయితే ఈ సమయంలో కనపడుతూ ఉన్నాయి. ఈ కన్యారాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ముఖ్యంగా అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాల గురించి చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానమిచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించాలి. బియ్యం దానమిచ్చి ఉంగరపు వేలుకి వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండితో పొదిగిన పగడం ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షలు ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం చేత చాలా శుభ ఫలితాలు అయితే మీరు పొందవచ్చు. చూసారు కదా, కన్యరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.